ముప్పైవ తేదీ నుండి మూడో తేదీ వరకు శ్రీమన్నారాయణ రామానుజ చియ స్వామి వారి పర్యవేక్షణలో వేద పండితుల నడుమ భక్తి శ్రద్ధలతో అత్యంత ఘనంగా ఈ కార్యక్రమం విశిష్టత కలిగిన ఈ కార్యక్రమంలో ఉదయగిరి శాసనసభ్యులు కాకల్ల సురేష్ పూజా కార్యక్రమంలో పాల్గొని ఆలయ శిఖరం పైన కలసానికి పాలాభిషేకం చేశారు అనంతరం శ్రీ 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 త్రిదండ్రి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నత ఆశీస్సులు పొంది ప్రసాదాన్ని స్వీకరించారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు ఎమ్మెల్యే కాకల సురేష్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు ధన్యవాదాలు ఈ రోజున ఇక్కడికి తల్లి దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది అలాగే ఈ స్కూల్ క్యాంపస్ లో మన రామినేని వెంగయ్య గారు దాదాపుగా పదమూడు లక్షలు ఖర్చు పెట్టి మనం కూర్చున్న ఇక్కడ ఈ స్టేడియం లాగా ఇది ఒక డయాస్ లాగా కట్టడం జరిగింది అలాగే వారు స్కూల్ సమస్యలు కూడా కొన్ని చెప్తా ఉన్నారు ఈ ప్రహరీ కూడా కంప్లీట్ చేయడం దగ్గర నుంచి ఇంకా కొన్ని స్కూల్ సమస్యలు అన్ని కూడా మన దగ్గర లిస్ట్ ఉంది వాటినన్నింటినీ కూడా వీళ్ళంత త్వరగా ఒక్కడొక్కటి పరిష్కారం చేస్తాం అలాగే తల్లి గుడి గుడి గురించి కూడా ఈఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది ఒక ప్లాన్ రెడీ అవుతా ఉంది దానికి రెడీ అయిన తర్వాత అందరం కూడా కూర్చొని మనం ఈ గుడి మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది ఆ విధంగా మనం ఆల్రెడీ మనం రామ్నారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది మనకి ఎటువంటి అవకాశం వచ్చినా గవర్నమెంట్ నుంచి అలాగే మనకు పెద్ద పెద్ద డోనర్స్ ఉన్నారు తల్లి నాకు కూడా కాల్స్ చాలా మంది చేస్తున్నారు అందరం కూడా మనం కూర్చొని కానీ మాట్లాడుకుంటే ఎంతో డోనార్స్ మనకు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది వాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకొని అందరం కూడా మనం ముందుకెళ్దాం అలాగే ఇక్కడ దొత్తులూరు గురించి కూడా దొత్తులూరు సమస్యలు కానీ ఏమైనా కూడా ఈ మెయిన్ ఏంటంటే ఈ గుడి దొత్తులూరు మండలానికి సంబంధించిందంటే ఈ గుడి గురించే మాట్లాడతారు ఎంతోమంది ఎంతోమంది దాదాపుగా తిరణాలకి మనకు ఇండియా నుంచి కూడా మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు వారందరికీ కూడా మనం ఒకసారి మనం కలుపుకొని మన సమస్యలు కానీ చెప్తే వారు వచ్చేదానికి రెడీగా ఉన్నారు అలాగే మన రామినేని గారి లాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది డోనర్స్ ఉన్నారో వారికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్ మీరు థ్యాంక్ యూ సో మచ్ సార్ అందరూ ఉంటారు సంపాదించుకున్న దాంట్లో కొంత సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి కొంత మనం ఊరికి పెట్టాలన్న ఉద్దేశంతో అటువంటి వారు చాలా పట్టు అరుగుగా ఉంటుంటారు వారికి నా ప్రతి